కాకతీయ వైభవాన్ని చాటి చెప్పే అద్భుతం కోటగుళ్ళు గణపేశ్వరాలయమని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. మంగళవారం జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండల కేంద్రంలోని కోటగుళ్ళు గణపేశ్వరాలయాన్ని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సందర్శించారు. జిల్లాకి విచ్చేసిన గవర్నర్కి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖరే, శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు మొక్కలు అందించి స్వాగతం పలికారు. అనంతరం పోలీసులచే గౌరవ వందనం స్వీకరించిన గవర్నర్కి వేద పండితులు పూర్ణకుంభం, మేళతాళాలతో స్వాగతం పలికారు. శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు, రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శ్రీమతి దనసరి అనసూయ సీతక్క, మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్, భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావులతో కలిసి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గణపేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పండితులు శాల్వాలతో సత్కరించి ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం గణపేశ్వరాలయం ఆవరణలో తవ్వకాల్లో బయటపడ్డ శిల్పాల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ కాకతీయుల వైభవాన్ని చాటి చెప్పే గొప్ప కట్టడం గణపేశ్వరాలయమని, సుమారు 12వ శతాబ్దంలో కాకతీయుల ఓరుగల్లు ప్రాంతాన్ని పాలించిన సమయంలో ప్రజల సౌకర్యార్థం అద్భుతమైన కట్టడాలను నిర్మించారని అన్నారు. కాకతీయులు ఇతర రాజ్యాలపై దండయాత్ర చేసి సాధించిన విజయానికి గుర్తుగా ఒక్కొక్క గుడిని నిర్మించారని తెలిపారు. కాకతీయుల కళా సంపదని కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందని గవర్నర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖరే, అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.